Good morning everyone. I am Keertana from uh, tenth class. I am studying in Karimnagar I P L Sri Chaitanya School. Uh, today I have selected in N S C J S. Uh, it is conducted by I A P T, Indian Association of Physics Teachers.
Myself Dheeraj from ninth I P L. In I P L in eighth class, and I am studying now in ninth class. And pre- previously I wrote an exam called I A P T. In that I got rank in merit index. Um,
Reddy. I am studying in ninth I P L of Karimnagar I P L branch in Sri Chaitanya. We wrote an exam called I A P T, Indian Association of Physical, uh, Physical Physics Teachers. Uh, we wrote in N S C J S. We got ranks, thirteen ranks in uh, this exam.
Good morning to one and all. Myself P. Sai. I am studying in ninth standard. Um, I am studying in Sri Chaitanya School, Karimnagar I P L branch. This cam- this campus gave me good coaching in scoring better.
Myself Nani, I am from ninth I P L from Sri Chaitanya Karimnagar branch. I selected in level two of I A P T, Indian Association of Physics Teachers. My teachers supported me a lot to.
My name is Satvik. I am studying in Karimnagar I P L branch. I scored a rank in I A P T, Indian Association of Physics Teachers, and I am proud of my teachers who, uh, who helped me in scoring.
Good morning everyone, myself K. Reddy. Today I came here to tell about I A P T exam. Recently we have written.
Good morning to one and all. I am Vishal from ninth standard. Wrote an exam called I A P T, Indian Association of Physics Teachers, and I, I scored a rank in an exam. My teachers helped me in.
Good morning to one and all. ఈ రోజు వచ్చిన I A P T results, junior science olympiad ఎగ్జామ్లో ఒక one of the part I A P T exam అండి. Indian Associate Physics Teachers National Student Award exam అన్నది నవంబర్ ట్వంటీ సిక్స్ రోజు జరిగింది. దాంట్లో ఆల్ ఓవర్ ఇండియాలో ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేల మంది రాస్తే ఎగ్జామ్. దాంట్లో సెలక్షన్స్ వచ్చేసి నాలుగు వందల ఇరవై మూడు సెలక్షన్స్ వచ్చాయండి. దాంట్లో శ్రీ చైతన్య స్టూడెంట్స్ ఒక నూట యాభై మంది సెలెక్ట్ అయ్యారు. దాంట్లో కరీంనగర్ ఐపీఎల్ పిల్లలు ఒక పదమూడు మంది సెలెక్ట్ అయ్యారండి. దానికి మా అకాడమిక్ టీం ఏదైతే ఉందో, physics teacher, chemistry teacher, biology teacher, దాని ఇంప్లిమెంటేషన్ పర్ఫెక్ట్గా చేయడం ద్వారా ఈరోజు వచ్చిన రిజల్ట్స్లో పదమూడు మంది పిల్లలు సెలెక్ట్ అయ్యారండి. కరీంనగర్ ఐపీఎల్ అనేది జనరల్గా పేరెంట్స్ ఏమని ఉంటుందంటే, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మీద ఎక్కువ కోచింగ్ అనేది ఉంటుందనే ఆ, భరోసా అండి. కాకపోతే మెడికల్ సంబంధించిన కూడా ఈ రోజు ఇచ్చిన రిజల్ట్సే ప్రూఫ్ అండి మనకి. ఎందుకంటే ఈ ఎగ్జామ్ అనేది, ఐఏపీటీ అనేది ఆల్ ఓవర్ ఇండియాలో ఒక ఇరవై ఆరు ఇరవై ఆరు వేల మంది రాస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఎంత తక్కువ మంది రాస్తున్నారు, ఏ లెవెల్లో స్టాండర్డ్ ఉందని. దాంట్లో మనకి ఈరోజు ఈ పదమూడు మంది సెలెక్ట్ అవ్వడం ఒక గొప్ప, వాళ్ళు ఐపీఎల్ ప్రోగ్రామ్ని సెలెక్ట్ చేసుకోవడం, ఎస్పెషల్లీ కరీంనగర్ ఐపీఎల్ అంటే పేరెంట్కి ఒక మంచి నమ్మకం. ఆ నమ్మకాన్ని ఇది కాకుండా మా టీచర్స్ ఎక్స్ట్రా అవర్స్ టైం ఇచ్చి కూడా కోచింగ్ ఇవ్వడం జరిగింది ఎక్స్ట్రా టైంలో. ఈ అయితే నాలుగు వందల ఇరవై మూడు మంది సెలెక్ట్ అయ్యారో, సెకండ్ లెవెల్లో సెకండ్ లెవెల్లో మళ్ళీ ఒక నలభై నుంచి యాభై మంది మాత్రమే సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. అక్కడి నుంచి థర్డ్ లెవెల్లో ఒక సిక్స్ మెంబర్స్ సెలెక్ట్ చేస్తారు. ఆ సిక్స్ మెంబర్స్ కూడా అదర్ ఇయర్స్, అదర్ కంట్రీస్కి వెళ్ళేసి అక్కడ ఎక్స్పెరిమెంట్స్ అనేవి చేయాల్సి ఉంటుందండి. డెఫినెట్గా ఆ ఆరు నుంచి పది మంది ఏదైతే ఫోర్త్ స్టేజ్లో సెలెక్ట్ చేస్తారో అందులో మా కరీంనగర్ ఐపీఎల్ పిల్లలు కూడా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంటేషన్ ఇచ్చిన మా coordinators, all India coordinator Satish గారికి, ప్లస్ ఐపీఎల్ కోఆర్డినేటర్ రామయ్య గారు, వాసు గారికి, కరీంనగర్ రీజియన్లో ఉన్న కోఆర్డినేటర్ ఆ, ప్రవీణ్ గారికి, అలాగే స్టేట్ కోఆర్డినేటర్ జయరాజ్ సారి గారికి ప్రత్యేక కృతజ్ఞతలండి. అలాగే మా మేనేజ్మెంట్ తరపు నుంచి జిఎం నాగేంద్ర గారి తరపు నుంచి మరియు director madam Shri Vidya madam, chairman Sridhar sir, Malapati Sridhar sir, అలాగే మా ఏజిఎం రాజు సార్కి మేము రుణపడి ఉంటామండి. వాళ్ళు ప్రోగ్రామ్ ఇవ్వడం, దాన్ని ఇంప్లిమెంట్ చేసిన స్టాఫ్కి, పిల్లలకి నేను రుణపడి ఉంటాను. ఇంతటి ఘన విజయం సాధించిన పిల్లలకి మరియు పేరెంట్స్కి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.